నమస్తే అండి, నా పేరు అనూష అడబాల. నేను బెంగళూరు ఆర్టిస్ట్ని. నేను these two oceanscapes are mine. So నాకు మిక్స్డ్ మీడియాలో ఓషన్ స్కేప్స్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. నా ప్రైమరీ బ్యాక్గ్రౌండ్ వచ్చి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. అంతకుముందు ఐటీలో జాబ్ చేసేదాన్ని. లండన్లో విజిట్ చేసినప్పుడు నేను ఓషన్ స్కేప్స్ అది చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను. తర్వాత నేను ఆర్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు then I recreated those feelings in this on my canvases. So art చేసినప్పుడు నా there is nothing to lose. I feel very free. So that అందుకే నేను చాలా బోల్డ్గా ఈ టెక్స్చర్స్ ఏంటి ఇవన్నీ experiments that I really do and I really enjoy working.
Explain any painting.
Sorry sir.
ఈ పెయింటింగ్ లో మీకు ఏమి కనబడుతుంది చెప్పగలరా?
ఇది లండన్ లో ఒకసారి మొత్తం ట్రెక్ చేస్తే, మౌంటైన్స్ అంతా కష్టపడి ఇది ట్రెక్ చేస్తే, this was how I felt on the on the top of the cliff నుంచి చూసినప్పుడు ఈ ఫీలింగ్ కలిగింది నాకు. అది fresh breeze ocean the, and it's very unforgettable. అది ఓషన్ ఎన్నో షేడ్స్ లో కనిపించింది, చాలా బ్యూటిఫుల్ గా, మనసు చాలా లైట్ గా రిలాక్స్ గా అనిపించింది. సో I thought ఆ ఫీలింగ్ నేను క్యాప్చర్ చేసి ఆడియన్స్ కూడా ఎవరైనా వాళ్ళ హౌసెస్ లో కానీ పెట్టుకుంటే, suppose we can't go to beach every day, మనకి ఎవ్రీ డే ఉన్న స్ట్రెస్ నుంచి రిలీజ్ అవ్వాలంటే ఇలాంటి ఒక పెయింటింగ్ లొకేషన్ ఇంట్లో ఉంటే బాగుంటుంది అని అనిపించింది.
లొకేషన్.
That inspired me to paint oceanscapes. So this is me bringing my works to you.
ఈ ఆర్ట్ సైడ్ రావడానికి యంగ్ జనరేషన్ కానీ స్ట్రగుల్స్ కూడా ఉంటాయి కదా, ఎట్లా దాన్ని అధిగమించాలి పెయింటింగ్ సైడ్?
ఆ ఆర్ట్ కి మెయిన్ ఇప్పుడు వచ్చి సోషల్ మీడియా ఎక్స్పోజర్ బాగుంది, but what what is my primary concern is అందరూ సోషల్ మీడియాలో అది రీల్స్ చేసి దానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చెప్తున్నారు యాక్చువల్ ఆర్ట్ చేసేదానికన్నా. So I urge artist, even experimenting and trying out art is also important. మీరు ఎక్కడ ఆర్ట్ ఫెస్టివల్స్ వచ్చినా, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ జరిగినా, you visit them. Participate చేయకపోయినా visit them, increase your awareness, knowledge, connections పెంచుకోండి. మీ ఆర్ట్ మీరు స్టార్ట్ నిజంగా బాగా you know smash once you smashed and decoded your own techniques, అప్పుడు మీరు ఎప్పుడు ఎగ్జిబిషన్ ఇచ్చినా కంపల్సరీ మీరు రెనౌండ్ గానే ఉంటారు.
మీరు ఆర్ట్ సైడ్ రావడానికి ఇన్స్పిరేషన్ అంటే ఎట్లా మీకు సపోర్ట్ మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ?
మా ఫ్యామిలీ, నాకు టూ కిడ్స్ ఉన్నారు. మా husband is very supportive. We're all I T ఇంతకు ముందు. So when I took a break, when move London నుంచి we move back to India, Bengaluru move అయినప్పుడు I full time నేను ఆర్ట్లోనే. My daughter paints with me, so we inspire each other. అలా వచ్చింది. సో ఎవ్రీ వన్ నా ఇప్పుడు ఎగ్జిబిషన్ వచ్చింది అంటే వాళ్ళందరూ, we came along with the family. They are very thrilled and excited always.
ఇప్పటి వరకు అప్రాక్సిమేట్ ఎన్ని పెయింటింగ్?
ఎన్ని పెయింటింగ్స్? పెయింటింగ్స్ అయితే నేను సేల్స్ సార్, లేకపోతే ఎగ్జిబిషన్స్?
ఎగ్జిబిషన్ ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు?
నేను ఎగ్జిబిషన్ కాన్పూర్, ముంబై, బెంగళూరు. బెంగళూరులో అయితే countless exhibitions, almost like fifteen exhibitions వరకు పార్టిసిపేట్ చేశాను. And Indian Art Festival, Mazda Art Festival, Pavaki Kalasutra, ఇలాంటివన్నీ, ముంబై ఆర్ట్ ఫేర్, ముంబైలో కూడా I had connections. So all these places I have. So mostly నాది కమిషన్స్ వస్తాయి, art commissions from the existing customers నుంచి. సో అవి నేను తీసుకుని I just paint based on their interiors and requirements.
అంటే ఆర్ట్ మీరు ఆ, వేరే కంపెనీలో ఉండి ఆర్ట్ సైడ్ రావడానికి కారణం?
ఓకే, ఆర్ట్ నేను కెరియర్ బ్రేక్ తీసుకున్నాను మధ్యలో. మా నాన్నగారు చనిపోయారు. So that was little lowest point. నేను నా career, I T career, you know that's very demanding. నేను జస్టిఫై చేయలేకపోతున్నాను అనిపించి I took a break. That time I focused on art. ఎందుకంటే మీరు ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే మీరు మనసు లోతులో ఉన్నది మీ ఫ్యామిలీ దగ్గర, అందరి దగ్గర మీరు ఎక్స్ప్రెస్ చేయలేని ఎన్నో ఉంటాయి. అయ్యి when you are by yourself, మీరు ఆర్ట్లోనే ఎక్స్ప్రెస్ చేయగలరు. So this is the space the where I do. ఇక్కడ I think as you are seeing me now, I'm mostly healed and happy. ఆ స్టేజ్ లోకి నేను రావటానికి I think art supported me very much.
Madam, ఈ పెయింటింగ్ ఆర్ట్ సైడ్ సేల్స్ వాళ్ళ స్ట్రగుల్స్ ఎట్లా వాళ్ళు అవుతారు? అంటే సేల్స్ ఎట్లా అవుతాయి?
ఆ సేల్స్ మోస్ట్లీ ఎగ్జిబిషన్స్ ద్వారా మీకు కనెక్షన్స్ అవుతాయి. So once you post on social media, me friends, family వీళ్ళందరూ ఫస్ట్ మీకు కస్టమర్స్ చెప్పాలంటే. దాని తర్వాత మీ if you keep working and publishing, మీరు ఆర్ట్ ఎగ్జిబిషన్స్ ఇచ్చినప్పుడు the you have to keep connecting with people. మీరు విజిట్ చేయాలి గ్యాలరీస్ ని. మీ రెజ్యూమే, అది బయో ఉంటుంది కదా, ఆర్టిస్ట్ పోర్ట్ఫోలియో, ఇవన్నీ చేసి మీరు సబ్మిట్ చేస్తే రెలవెంట్ గ్యాలరీస్ కి, I think you will get a call and commissions from different art collectors. మీరు ఎవరైనా కనెక్షన్స్ ని మీరు ఎగ్జిబిషన్స్ లో యూజువల్లీ తీసుకుంటారు కాంటాక్ట్స్. బట్ మనం ఏం చేస్తాం అంటే we'll just ignore them. అలా ఇగ్నోర్ చేయకుండా if you pursue them, the connections, you will be able to monetize that art.
Thank you madam.
Yeah, thank you so much.